హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి పండు మిరపకాయ ఇంకా గోంగూర పచ్చడి నిలవ ఉండేలాగా ఏ విధంగా చేసుకోవాలో చూపించేస్తానండి. సో నేను దానికోసం వచ్చేసి పండు మిరపకాయలు నేను చెట్టుకే మొగ్గ పెట్టుకున్నానండి. అంటే పచ్చిగా ఉన్నప్పుడు కోయకుండా చెట్టుకైతే ఉంచేసాను, లేదంటే బయట మార్కెట్లో కూడా ఉంటాయండి పండు మిరపకాయలు. సో ఇక్కడ వచ్చేసి నేను ఎండుమిర్చి సగం, పండు మిర్చి సగం అయితే వేస్తున్నాను. అచ్చంగా మీరు ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర చెట్టుకున్నాయనైతే ఇది వేస్తే టేస్ట్ బాగుంటుందని అయితే నేను ఇదైతే తీసుకున్నానండి. మీ దగ్గర లేవు అనుకుంటే ఎండుమిర్చి కూడా యూస్ చేసుకోవచ్చు. సో మీరు తీసుకునే గోంగూర క్వాంటిటీ బట్టి పచ్చిమిర్చి కారం అనేది యాడ్ చేసుకోవాలి. నేను వచ్చేసి పెద్ద సైజ్ కట్టలు రెండు అయితే తీసుకుని ఆకులన్నీ తుంచేసుకుని కడిగి పెట్టుకున్నానండి జాలీలోకి. సో ఫస్ట్ ఆకులో నుంచి వాటర్ అంతా డ్రైన్ అయిపోయేలాగా గోంగూరను అయితే డ్రైన్ చేసి పెట్టుకున్నాను. సో ఇది వచ్చేసి ఒకే చెట్టుకి చూసారు కదండి, ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి పచ్చివి. సో చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఎలా వేసానంటే ఎండుమిరపకాయ ఉంటుంది కదండి, దాని గింజలను అయితే తీసి అందులో వేస్తే ఒక మొక్క వచ్చింది, చాలా బాగా వస్తున్నాయి, చూస్తున్నారు కదా. సో ఇప్పుడు ఎలా చేసుకోవాలని చూసేద్దాము. కడిగి పెట్టుకున్నానని చెప్పాను కదండి గోంగూర. సో నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి కూడా విరిచేసి పెట్టుకున్నానండి ప్లేట్లోకి, ఎండుమిర్చి రెండు వేసుకుని. నెక్స్ట్ వచ్చేసి ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని, చూస్తున్నారు కదా ఇక్కడ చిన్న బౌళ్ళు ధనియాలు అయితే వేసుకున్నానండి. జీలకర్ర వచ్చేసి ఒక పెద్ద టేబుల్ స్పూన్ దాకా అయితే వేసుకున్నాను. ఇవన్నిటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా పచ్చిమిర్చితో పాటు వేసేస్తున్నానండి. సో మీరు ఆయిల్ లేకుండా కూడా ఫ్రై చేసుకోవచ్చు, బట్ ఆయిల్లో వేసుకుంటే ఏంటంటే ఇంకొంచెం నిలవ ఉండేది కాబట్టి టేస్ట్ అయితే బాగుంటుంది, ఎక్కువ రోజులు కూడా మనం నిలవ పెట్టుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ కూడా చిన్న మంట పెట్టి ఎక్కువసేపు మంచిగా దోరగా అయితే వేయించుకోవాలి. అలాగని పెద్ద మంట మీద పెట్టి తొందరగా వేయించకండి, చిన్న మంటలో ఉండి మంచిగా వేగితేనే టేస్ట్ అయితే బాగుంటుంది. సో ఇవన్నీ కూడా ఆయిల్ లేకుండా మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఆయిల్ లేకుండా పక్కకు పెట్టుకుని మొత్తం అన్నింటినీ కూడా మిక్సీ జార్లోకి తీసి చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలండి. ఈలోపు అదే ప్యాన్లో ముందుగా డ్రైన్ చేసి పెట్టుకున్న గోంగూర ఉంది కదండి, అదంతా వేసేసి బాగా మగ్గించుకోవాలి. గోంగూరని మిక్సీ పట్టే అవసరం ఉండదండి. ఇక్కడ నేను చూపించే విధంగా వేపుకోండి, మొత్తం గుజ్జు గుజ్జుగా అయితే అయిపోతుంది. వేరేగా మిక్సీ పడితే టేస్ట్ అయితే అంత బాగోదండి మనకి. లేదంటే రుబ్బు రోట్లో అయితే రుబ్బుకోండి, కొంచెం ఇంకా బాగా మెత్తగా కావాలనుకున్న వాళ్ళు. అంతేగాని మిక్సీ చేస్తే టేస్ట్ అయితే మొత్తం మారిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే కొంచెంగా అయితే అయిపోతుంది. ఇలా కొంచెంగా అయిపోయిన తర్వాత దగ్గరకంటే ఉడికిపోయిన తర్వాత నలుపుతూ కనుక కంటిన్యూస్గా కలుపుకుంటూ చిన్న మంట మీద ఫ్రై చేసుకుంటే మనకి మెత్తగా అయిపోతుందండి. పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు, మనం దగ్గరుండి కలుపుతూ ఉంటూనే మెత్తగా అయిపోతుంది. చాలామంది పెట్టేసి వదిలేసి మధ్య మధ్యలో కలుపుతారు, అలా అయితే ఆకులు ఆకుల్లానే ఉంటాయండి. సో ఫైనల్గా చూపిస్తాను చూడండి, ఈ విధంగా అంటుకునే ఉంటుంది, బట్ మనకు కలుపుకునేటప్పుడు ఆకులు అయితే తగలదండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఈ విధంగా మొత్తం అంతటిని కూడా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకుని దగ్గర పడిపోయేదాకా కూడా ఉడికించుకోవడమేనండి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుందాం దీన్ని కూడా. నెక్స్ట్ వచ్చేసి మిక్సీ జార్లోకి తీసుకున్నాం కదండి ఇందాక, అందులోకి కల్లుప్పు అయితే వేస్తున్నాను. 4-5 ఎల్లుల్లి రేకలు కూడా వేసి ఈ విధంగా మిక్సీ చేసుకున్నాను. ఈ మిక్సీ చేసుకున్న పొడిని కూడా మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోంగూరలోకి అయితే వేసేసుకుని రెండింటిని మంచిగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. సో ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత దీనికి పోపు పెట్టుకోవడమేనండి. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది అండ్ టేస్ట్ అయితే చాలా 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 పర్ఫెక్ట్గా ఉంటుందండి. వెల్లుల్లి కొంచెం తక్కువ అయితే వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి. సో ఈ విధంగా వేసుకుని దీనికి తాలింపు అయితే పెట్టేద్దాము. తాలింపు కూడా వచ్చేసి ఎండుమిర్చి, కరివేపాకు, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అండి. ఇవి ఒకటి వేసుకుంటే సరిపోతుంది. తాలింపులో కూడా వెల్లుల్లి అయితే వేయట్లేదు. సో మీలో ఎంతమందికి ఈ పచ్చడి ఆల్రెడీ తెలుసో నాకైతే కామెంట్ చేసేయండి. చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా మనకి కారం కారంగా నోటికి చాలా రుచిగా ఉంటుందండి.